పాటుగా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని సరాసరి నేరుగా ప్రజలకు అందించడంలో కానీ, వీటన్నిటి కోసం ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేస్తే మీరు పద్దెనిమిది వేలలో పద్దెనిమిది నెలల్లో అంటే అరవై నెలల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు ముప్పై లక్షల మూడు లక్షల ముప్పై వేల కోట్లు చేస్తే పద్దెనిమిది నెలల్లో మూడు లక్షల కోట్లు అప్పు చేశారు మీరు. త్రిపుల్ ఇంజిన్ దేనికన్నా దేనికి పనికి వచ్చిందని అడుగుతున్నాను. భవిష్యత్తులోనూ కరెంటు ఛార్జీలు పెంచలేము. ఎంతకన్నా దగా ఇంకేమన్నా ఉంటుందా? పచ్చి దగ. ఇవాళ దాకా పెంచలేదంట, భవిష్యత్తులో కూడా పెంచడంట. అసలు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు? మిమ్మల్ని బరి తెగించి ఇంత అబద్ధాలు ఆడుతుంటే సిగ్గుపడే పని లేదు. బరి తెగించి మీరు ఈ రకంగా మాట్లాడుతుంటే అంటే ఎదురెవరన్నా మాట్లాడి మాట్లాడితే జైలు వేసేస్తారు. చిన్న చిన్న భూతగాదాలు పెట్టుకోవద్దని ప్రజలందరినీ కోరుతున్నా అంట. కుటుంబ సభ్యులు బంధువులతో వివాదాలు వద్దు. అద్భుతం అండి. అసలు మీ అసలు మీకు ఎవడో సాటిరాడు. బంధువులతో తగాదా పెట్టుకోవద్దు, చుట్టాలతో తగు తగాదా పెట్టుకోవద్దు, కలిసిమెలిసి ఉండండి, ఆస్తి తగాదాలు వద్దు. ఇంతే కదా మీరు మాట్లాడేది, ఇదే కదా. రామారావుతో తగాదా పెట్టుకున్నది ఎవరో? పిల్లనిచ్చిన మామతో. బామ్మరితో తగాదా ఎవరికి? తోడేళ్లతో తగాదా ఎవరికి? వదిన గారితో తగాదా ఎవరికి? తమ్ముడితో తగాదా ఎవరికి? బామ్మర్ది కొడుకు జూనియర్ ఎన్టీఆర్తో తగాదా ఎవరికి? మాకా తగాదాలు పెట్టుకునేది మీరు. మీ మీది ఎట్లా ఉంటుందంటే మీరు మాత్రం ఒకనే కంటారు, అందరూ నలుగురిని కానీ ఐదుగురు కానీ అంటున్నారు. మీ అబ్బాయి ఒకనే కంటాడు, మీరు మాత్రం అందరూ పది మందిని కానండి అంటున్నారు. అంటే ఏది మీరు ఆచరించరో అది అందరిని ఆచరించమని చెప్తారు. చుట్టాలతో తగులొద్దంటారు, మీరు అన్ని చుట్టాలతో తగులు, మొత్తం మీ చుట్టాలందరితో తగులు మీరే కదా. ఎవరికి తగులు ఉన్నాయి? మాకెవడికి ఉన్నాయి తగాదాలు? మా చుట్టాలతో మాకెవడికి తగాదాలు ఉన్నాయి? ఇది ఒకటే కాదు, ఇంకోటి కూడా చెప్తాడు, ఆస్తులు తగాదాలు వద్దంటాడు. ఎన్టీ రామారావు గారు రోడ్ నెంబర్ పదమూడులో రామారావు గారు చివరిసారిగా అంటే అసూలు బాసినటువంటి ఇల్లు, ఆ ఇంటి ఎదురుగుండా ఉన్నటువంటి రామారావు గారి కిరీటాలు, ఆయన సినిమా డ్రెస్సులు, ఆయన మొత్తం సినిమా వ్యవహారాలు, ఆయన చైతన్య రథం అన్నీ దాచుకున్న బిల్డింగ్ని కోర్టుకు దావా వేసి లాక్కున్నది ఎవరు? ఎవరు? ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ని కోర్టు కేసు లాక్కున్నది ఎవరు? రామారావు గారి దగ్గర నుంచి. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ బ్యాంక్ అకౌంట్లు సీజ్ రామారావు సంతకం పనికి రాకుండా, ఎన్టీ రామారావు గారి సంతకం పనికి రాకుండా సీజ్ చేయించి ఆ డబ్బు మొత్తం మీకు వాల్చుకుని ఆ డబ్బులంతా మీరు వాడుకున్నది ఎవరు? మీరు కాదా? బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు గారు. ఇవాళ ఎవరి చేతిలో ఉన్నారు? మీరు, మీ అబ్బాయి, మీ కోళ్ళు, మీ మీ అబ్బాయి తోడళ్ళు. పాత వాళ్ళందరూ ఏమయ్యారు? నోరి దత్తాత్రేయ గారు ఏమయ్యారు? హాస్పిటల్ పెట్టిన, క్యాన్సర్ హాస్పిటల్ పెట్టిన డాక్టర్ గారు, ఆలోచన చేసిన డాక్టర్ గారు ఏమైపోయాడు? కోడెల శివప్రసాద్ కుటుంబం ఏమైపోయింది? వీళ్ళందరూ ఏమైపోయారు? ట్రస్ట్లో పాత సభ్యులందరూ ఏమైపోయారు? ఎవరు ఆస్తులు లాక్కున్నది? ఎవరు చెప్తున్నారు నీతులు? నిమ్మకూరులో జూనియర్ ఎన్టీఆర్కి పొలం లేకుండా ఇప్పుడు మొత్తం కబ్జా మొత్తం తీసేసుకున్నది ఎవరు? భయపెట్టారా? బెదిరించారా? ఏం చేశారు? బతిమాలారా? మొన్న ఒక వంద ఎకరాలు కొన్నారు కదా మీ ట్రస్ట్కి నిమ్మకూరులో. మన ఇంటి వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, రిజిస్ట్రార్ గారు పరిగెత్తుకుంటా నిమ్మకూరు వచ్చి చేశాడు కదా. అందరి మొత్తం మీ బామ్మర్దులు అందరి కొనేసుకున్నారు కదా మీరు. అయినా తగులు ఆస్తులు తగులు పెట్టుకోవటం, ఇంట్లో చుట్టాలతో తగులు పెట్టుకోవటం, చుట్టాల ఆస్తులు లాక్కోవటం. మీ అత్తగారు బతుకుంది కదా, మాంగారు చచ్చిపోయాడు, అత్తగారు బతుకుంది కదా, అత్తగారితో తగ్గు ఎందుకు? సంక్రాంతి పూట పెద్దల పండుగ, సంక్రాంతి పూట ఓ పూట భోజనం పెట్టి చీర పెట్టి పంపించావు పోనే ఉన్న అత్తగారికి ఎప్పుడన్నా? ఏమంటే మేము పెట్టుకున్నాం తగ్గులు, తగ్గులు పెట్టుకునేది మీరు, జనాలను తగ్గులు పెట్టుకోవద్దని చెప్తారు. అంటే మీరు ఏది ఆచరించరో దాన్ని మీరు అందరిని ఆచరించమని చెప్తారు. కోడి పందాలు వినోదంగా చూడాలి, జోదంగా కాదంట. చూడండి ఇంకౌలు చెప్తాడు. అంత ఎలక్షన్ ముందు ఏం మాట్లాడాడు చూడండి, మన సాంప్రదాయం అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. వీళ్ళ ఎమ్మెల్యే గారు ఒక ఆయన అయితే అసలు మామూలుగా ఎవడరో ఇక్కడ మన జోదం ఆడాల్సిందే ఇక్కడ అని చెప్పి సుప్రీంకోర్టుల దాకా వెళ్తాడు, స్టేట్మెంట్లు ఇస్తాడు ఆయన. మొత్తం వీళ్ళందరూ కూడా, వీళ్ళ ఎమ్మెల్యేలు అందరూ, వీళ్ళ మంత్రులు కత్తి కడతారు, పట్టుకుంటారు, ఫోటోలు దిగుతారు, వీడియోలు దిగుతారు, రిబ్బన్ కట్ చేస్తారు బర్రెలకి. అక్కడ జరిగేదంతా జోదం. పోలీస్ కేసులు ఉండవు ఒక్కడి మీద. అక్కడ పోలవరం లిఫ్ట్ ఈయన చెప్తాడు చూడండి, గోదావరిలో మనం వాడుకుందాం, కృష్ణానదిలో మన మిగిలిన నీళ్ళు ఆళ్ళంట. అసలు మిగిలిందని ఎవరు చెప్పాడు నీకు? కృష్ణానదిలో ఆంధ్రప్రదేశ్ అవసరాలకి మించి నీళ్లు ఉన్నాయని మీరు ఏ హోదాలో చెప్తారు? మీ దగ్గర ఏం లెక్క ఉంది? ఇది ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం కాదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ద్రోహం కాదా అని అడుగుతున్నాను.
కృష్ణా డెల్టాలో రైపీరియన్ రైట్స్ ఉన్నటువంటి ప్రాంతం కృష్ణా డెల్టా ప్రాంతం. ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకున్నటువంటి ప్రాంతం అంతా కూడా అది గుంటూరులో కానీ లేదా కృష్ణా జిల్లాలో కానీ లేదా పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి కృష్ణా డెల్టా ఆధారపడేటువంటి రైపీరియన్ రైట్స్ ఉన్నటువంటి ప్రాంతం కృష్ణా డెల్టా ప్రాంతం. మరి మాకేమైనా పోలవరం ఇచ్చావా? ఏముంటుంది పట్టిసీమ వల్ల? మోటార్లన్నీ శుభ్రంగా ఆడితే ఐదు వేల క్యూసెక్లు చేరక చేరేది, ఇక్కడికి వచ్చేప్పటికి మూడు వేల క్యూసెక్లు వస్తాయి. వేరే ప్రకాశం బ్యారేజ్కి వచ్చేప్పటికి మూడు వేల నుంచి బాగా అయితే అందరు నోళ్లు కడితే ఐదు వేల క్యూసెక్లు వస్తాయి. ఐదు వేల క్యూసెక్లతో సాగు అవుద్దా? నాగార్జున సాగర్ నుంచి కృష్ణా డెల్టాకి నీళ్లు రాకపోతే మాకు సాగు అవుతుందా? కృష్ణా డెల్టాలో వరద ఉంటే పట్టిసీమ మోటార్ ఆడించాల్సిన పని లేదు కదా, వరద నీళ్ళే మాకు సాగు అయిపోద్ది కదా. ఎవరిని ఏం చేద్దామని అంటున్నా. మనకి హక్కుగా ఉన్నటువంటి కృష్ణా డెల్టాలో ఉన్నటువంటి హక్కుని నువ్వెవరివి? నీ మనిషి అక్కడ ముఖ్యమంత్రిగా ఉంటే ప్రభుత్వం నడిపితే మా హక్కులను వదులుతాకి నువ్వెవడవే అంటున్నా. నువ్వెవడో చంద్రబాబు నాయుడు గారు? మా హక్కును వాళ్ళకి దానం చేయటానికి నువ్వెవడివి? వాళ్ళ గిఫ్ట్గా ఇవ్వటానికి నువ్వెవడో చంద్రబాబు నాయుడు గారు? తప్పు కదా ఇది. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగి పెట్టిందంట. ఐదేళ్లు ఏలించ ఐదేళ్లు పాలించబోయా అంటే మొత్తం మా కృష్ణానది మీద ఆధారపడిన పితోడికి తల కొరికేస్తున్నాం, క్యాపేస్తున్నాం. అక్కడ సాగునీటి కోసం సాగునీటి కోసం ఎన్జిటి స్టే ఉంటే తాగునీటికి ఒక టీఎంసీ తీసుకోవాలి అని చెప్పి వర్క్ మొత్తం కంప్లీట్ అయిన దానికి లిఫ్ట్లు పెడితే చాలు, ఒక మోటార్ బిగించి కింద గొట్టం ఏలాడదీస్తే తొండం ఏలాడదీస్తే రాయలసీమ వాళ్ళకి గుక్కి నీళ్లు అందుతాయి, పెన్నా వాళ్ళకి గుక్కి నీళ్ళు అందుతాయి, నెల్లూరు వాళ్ళకి గుక్కి నీళ్లు అందుతాయి, కర్నూలు వాళ్ళకి నీళ్లు అందుతాయి, అనంతపురం వాళ్ళకి నీళ్లు అందుతాయి. అసత్యాలు మాట్లాడుతూ ముచ్చుమర్రిలో ఉన్నది పాయింట్ త్రీ త్రీ టీఎంసీ నీళ్లు తోడుకట్ట అవకాశం ఉన్నటువంటి ముచ్చుమర్రి. పాయింట్ త్రీ త్రీతో ఎక్కడ కుప్పం నీళ్లు వస్తాయా? హెచ్ఎన్ఎస్ఎస్లో పాయింట్ త్రీ త్రీతో కుప్పంలోకి నీళ్లు వస్తాయా అని అడుగుతున్నా. కుప్పం దగ్గరికి వెళ్ళాలి కదా, ఐదు వందల యాభై కిలోమీటర్లు, ఐదు వందల యాభై కిలోమీటర్లు ముచ్చుమర్రి నుంచి కుప్పానికి నీళ్లు వస్తాయా?
ఇది ఎక్కడ అసలు ఎంత అసలు అక్కర్లేదంటారు మీరు. రాయలసీమ లిఫ్ట్ అక్కర్లేదంటారు. ఎవరికి లిఫ్ట్ అక్కర్లేదు? పచ్చి పాపం మాటలు మాట్లాడతారు. ఇవాళ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని రాజశేఖర రెడ్డి గారు పెంచాడు కాబట్టి మహానుభావుడు పెంచినప్పుడు ఇక్కడ నీ వంది మాగలతో ఎంత విషం చిమ్మిచ్చావు, ఎంత రెచ్చ విషం ఇక్కడ రెచ్చగొడతాకు ప్రయత్నం చేశావు, ఇక్కడ చిచ్చు పెట్టి కృష్ణా డెల్టాలో చిచ్చు పెడతాకు ప్రయత్నం చేశావు నీ మనుషుల్ని, నీ ఏజెంట్లను పెట్టి. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని వెంటలు పెంచుతుంటే ఇవాళ పోతిరెడ్డి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో ఈ కనీసం మనకి ఎన్జీటీలో క్లియరెన్స్ వచ్చే వరకు మోటార్ పెట్టి వన్ టీ ఒక టీఎంసీ నీళ్లు తోడితే అరే తాగుతాకు నీళ్లు వస్తాయి కదా రాయలసీమ మొత్తానికి. ఎండిపోతున్న.